అనే విధంగా అయితే అనిపించింది నాకు. ఎక్కడ బోర్ కొట్టదు సినిమా. ఆ మ- మధ్య మధ్యలో ఒక యాక్షన్ సీక్వెన్స్ కావచ్చు, లేదా ఆ సాంగ్ కావచ్చు, లేదా ఒక ఇంటర్వెల్ దగ్గర ఒక ట్విస్ట్ కావచ్చు. ఇంటర్వెల్ బ్లాంక్ అయితే చాలా బాగుంటుంది. అంటే మనం ఏంటంటే ప్రతి సీన్ గూస్ బంప్స్ ఎగిరేయాలి ఎగిరేయాలి అనుకుని వెళ్తే కనుక నిజంగా నిరసపడతారు. చూసినంతసేపు మనకు అక్కడక్కడ విజిల్స్ పడుతూ అక్కడక్కడ కొంచెం సాంగ్, లేదంటే ఒక ట్విస్ట్లు, లేదంటే ఒక సస్పెన్స్ విధంగా వెళ్ళిపోతుంటుంది. సో అందంగా స్పైగా రాసుకున్నప్పుడు ఒక యశ్రాజ్ ఫిలిమ్స్ అంటే అన్నీ ఒకే విధంగా ఉంటాయి. ఇండియా ఫస్ట్ అన్నట్టుగా అదే విధంగా వెళ్ళిపోతుంటారు. ఈ సినిమాని కూడా అంతే రొటీన్గా తీసుకెళ్లారు. బట్ ఏంటంటే సినిమా కూడా బోర్ కొట్టడం వల్ల అంతే
డైరెక్షన్ కావచ్చు, వీళ్ళిద్దరు యాక్టింగ్ కావచ్చు, న్యాయం చేసి
న్యాయం చేశారు. నిజంగా చెప్పాలంటే ఎన్టీఆర్ని మాత్రం చాలా బాగా చూపించారు. నిజంగా అంటే ఎన్టీఆర్ని తొక్కేస్తారు, హృతిక్ రోషన్ లేపుతారు అన్నారు, కానీ నిజంగా హృతిక్ రోషన్ తొక్కారు. ఎన్టీఆర్ని చాలా బాగా చూపించారు. ఇంటర్వెల్ సీన్లో కానీ ఇంటర్వెల్ సీన్స్ కానీ నిజంగా ఆయన వచ్చిన బ్యాక్గ్రౌండ్, టైగర్ బ్యాక్గ్రౌండ్ అయితే సూపర్ అనమాట. ఆయన క్లైమాక్స్ కూడా చాలా బాగా చూపించారు. అంటే ఇద్దరికే హైట్, మనోడు హైట్ తక్కువ కాబట్టి హైట్ తక్కువ కాకుండా ఇద్దరికి ఆ ఫిజిక్ అనేది బాగా మేనేజ్ చేశారు.
నాగవంశీ గారు మొన్న ఒక మాట అన్నారు, ఈ సినిమా బాగోకపోతే నేను ఇంకా మైక్ పట్టుకొని సినిమా చూడను అని.
అంటే ఆయన చెప్పింది అంత లేదు ఇంత లేదు కదా, ఆయన చెప్పినంత లేదు కానీ సినిమా వరకు అయితే ప్రతి ఒక్కరు వెళ్ళి చూడొచ్చు, ఎంజాయ్ చేస్తారండి సినిమాకి. అంటే ఎన్టీఆర్ ఫ్యాన్స్కి I feast అవ్వచ్చు, కానీ అదర్ ఫ్యాన్స్కి అయితే హ్యాపీగా వెళ్ళి చూసి రావచ్చు. ఒక హిట్గా చెప్పుకోవచ్చు, బ్లాక్ బస్టర్ ఇండస్ట్రీ హిట్లు చెప్పలేం కానీ ఒక హిట్గా అయితే చెప్పుకోవచ్చు సినిమాని. బ్యాక్గ్రౌండ్ స్కోర్ మెయిన్, ఇంకా ముఖ్యంగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే ఇరగదెంగాడు. నిజంగా చెప్తున్నాను, ఎన్టీఆర్ వచ్చినప్పుడు బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఉంటుందన్న ప్రతి ఒక్కడు విజిల్ చేస్తారు, ప్రతి ఒక్కడికే గూస్ బంప్స్ వస్తాయి. అంటే ఎన్టీఆర్ ఎన్టీఆర్ని మాత్రం చాలా హైలైట్ చేశారు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రతి సీన్లోను, ప్రతి షాట్లోను, ప్రతి ఎలివేషన్లో ఆయన చాలా జాగ్రత్తగా చూపించారు, చాలా బాగా చూపించారు. ఇంకా కియారా అద్వానీ హీరోయిన్ కోసం మాట్లాడుకుంటే సినిమా పరంగా ఏదో హీరోయిన్ పెట్టాలని పెట్టారంతే. బట్ హృతిక్ రోషన్కి హీరోయిన్ ఉంటుంది కానీ అన్నకి హీరోయిన్ లేదు. బట్ ఎన్టీఆర్ వచ్చిన ప్రతి సీను గూస్ బంప్స్, ఎన్టీఆర్ ఉన్న ప్రతి సీక్వెన్సెస్ మనకి మంచి హై ఇస్తుంది. సో ఓవరాల్ గా సినిమా అయితే బోర్ కొట్టదు, కానీ చూసినంతసేపు ఒక యాక్షన్ సీక్వెన్స్, ఒక సస్పెన్స్. వార్ త్రీ అంటే లేదు అని చెప్పలేం, కానీ ఏదో చిన్న మిస్టేక్ పెట్టారు, అది ఎందుకు పెట్టారు కూడా నాకు అర్థం కాలేదు. బట్ ఎన్టీఆర్ చెప్పినంత ట్విస్టులు అయితే సినిమాలు లేవన్న, ఇదైతే చెప్పగలను. Thank you.
ఇందాకనే వార్ టూ సినిమా చూశానన్న గు- గురు, ఇందాకనే వార్ టూ సినిమా చూసా గురు. మూవీ మాత్రం వేరే లెవెల్ ఉంది గురు. ఎన్టీఆర్ అన్న ఉంటే వార్ వన్ సైడ్ గురు, చెప్తున్నాను. ఎవ్రీ అసలు ఎవ్రీ సీన్, ఏ సీన్ అయినా అసలు డ్యాన్స్ ఉందబ్బా. అసలు ఆ డ్యాన్స్ చేస్తుంటే స్ప్రింగ్ స్ప్రింగ్ తిప్పినాడు తిప్పారు ఎన్టీఆర్ అన్న. ఎన్టీఆర్ అన్న డ్యాన్స్, హృతిక్ రోషన్ డ్యాన్స్, అబ్బా ఏం డ్యాన్స్, ఏం పర్సనాలిటీ, ఏం చూపించారు అసలు సినిమా. కానీ ఇందులో కొద్దిగా ఏంటంటే మన ఎన్టీఆర్ గారికి హీరోయిన్ లేదు, అదే కొంచెం డిసప్పాయింట్లో ఉన్నాం మేము. చాలా అంటే చాలా బాగుంది సినిమా. ఒకప్పుడు క్రిష్ సినిమా ఎలా ఉందో ఇప్పుడు ఈ సినిమా అలా అనిపించింది నాకు. అక్కడ అక్కడ చూసే విధానంలో ఎక్కడ కూడా బోర్ అనిపించలేదు నాకు. సినిమా మాత్రం చెప్తున్నా, hundred days hundred hundred days కాదు కానీ ఇప్పుడంతా ఒక ఓ వెయ్యి కోట్లు కాదు తెలిసి, నాకు తెలిసి ఒక పదివేల కోట్లు రావచ్చు. పదివేల కోట్లు హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి.
వార్ త్రీ లేదు, ఏం లేదు. ఈ సినిమాలో ఆల్రెడీ ఎన్టీఆర్ అన్న రఘు ఫస్ట్, హృతిక్ రోషన్ గారు ఇండియా ఫస్ట్.
గొప్ప చెప్తున్నారు, రాంగ్ అది, చాలా చాలా రాంగ్. తెలుగులో ఎన్టీఆర్ అన్న, తమిళలో రజనీకాంత్ సార్, వీళ్ళిద్దరే నెంబర్ వన్ అంతే. రెండు సినిమాలు సూపర్ డూపర్ హిట్. అది వాళ్ళు ఎంత కష్టపడి సినిమా తీస్తారన్నా, అంత కష్టపడి సినిమా తీసి మనం వచ్చేసి బాగోలేదు బాగోలేదు చెప్పి ఎంత ఇది అవుతుంది చెప్పండి అన్న. ఆలోచించాలి. మనం సినిమా చూసినప్పుడు కూడా ఒక విషయం ఆలోచించాలి. మనం ఈ సినిమా చూసాము, ఓకే వాళ్ళు అంత కష్టపడి తీస్తారు, హీరో కష్టం, అందరు కష్టం అని ఆలోచించి సినిమా ఇటు చేయాలి. అది.